నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలోనే హాట్ సీటుగా మారింది. పిఠాపురం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు చేయటం, జనం నుంచి వచ్చిన స్పందన నేపథ్యంలో పవన్ మెజారిటీ పైన చర్చ సాగుతుంది. పిఠాపురంలో గెలుపు పవన్ కళ్యాణ్దే అని ఆయన అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పవన్కి భారీ మెజార్టీపైనే కూటమి నేతలు ఫోకస్ పెట్టారు. నామినేషన్ వేయడానికి ముందు సోదరుడు నాగబాబు, మాజీ ఎమ్మెల్యే వర్మలు పవన్ను ఆశీర్వదించారు. భారీగా అభిమానులు తరలిరాగా పవన్ నామినేషన్ వేయడానికి తరలి వెళ్లారు. ఇంత భారీ స్థాయిలో జనం వస్తారని కూటమి నేతలు కూడా ఊహించలేదు. పిఠాపురం వీధులన్నీ కూటమి జెండాలతో రెపరెపలాడాయి. దీంతో వైసీపీ శ్రేణుల్లో ఆందోళన కనిపిస్తోంది. మరోవైపు ఇటీవల అస్వస్థతకు గురైన పిఠాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వంగా గీతకు చేది అనుభవం ఎదురైంది. సమస్యలు పరిష్కరించకుండా ఓట్లు అడగడానికి వస్తారా అంటూ మహిళలు నిలదీశారు. పిఠాపురంలోని గొల్లప్రోలు పట్టణంలో ఈ పరిస్థితి ఎదురైంది. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వెనక వీధిలో ప్రచారం నిర్వహిస్తూ రోడ్డు పక్క నీళ్లలో ఉన్న మహిళలను పిలిచారు. తమకు తాగునీరు లేదు, రోడ్లు డ్రైన్లు చాలా అధ్వానంగా ఉన్నాయని, సుద్దగడ్డ కాలువకు వరదలు వస్తే వరద నీటితో సహవాసం చేస్తున్నామని, ఇన్ని సమస్యలతో సతమతమవుతున్నా పరిష్కరించరు, కానీ మీరు ఓట్లు అడగడానికి వస్తే మేము రావాలా అంటూ స్థానిక మహిళలు నిలదీశారు. మహిళలను వారించడానికి 1-2 సార్లు ప్రయత్నించిన గీత మరిన్ని ప్రశ్నలు ఎదురవడంతో చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్లిపోవాల్సి వచ్చింది. TDP, జనసేన, బీజేపీ కూటమికి 110కి పైగా సీట్లు అంటూ 1x10 రెట్లు పందాలు నడుస్తున్నాయి. ఇక అభ్యర్థుల మెజార్టీ పైన జోరుగా పందాలు సాగుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందంటూ పెద్ద మొత్తంలో పందాలు కాస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ మొత్తం 34 సీట్లు ఉండగా 28 నుంచి 30 సీట్లు కూటమికి వస్తాయని పందాలు నడుస్తున్నాయి. ఈ ఎన్నికల్లో TDP, బీజేపీ, జనసేన మూడు పార్టీలు ఉమ్మడిగా ప్రచారంతో ముందుకెళ్తున్నాయి. దీంతో పందెం రాళ్లు మొగ్గు కూటమి వైపు ఉందని తెలుస్తోంది. వైసీపీకి 50 సీట్లు మించి రావని అంటున్నారు. ఏపీలో కీలక నియోజకవర్గాల్లో విజయాలపైన పందాలు రాళ్లు జోరుగా పందాలు కాసేస్తున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం, TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి, చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పం, జగన్ పోటీ చేస్తున్న పులివెందుల, షర్మిల పోటీ చేస్తున్న కడప స్థానాలలో గెలుపు మెజార్టీలపైన జోరుగా పందాలు కడుతున్నట్టు తెలుస్తుంది. పిఠాపురంలో ఎలాగైనా విజయం సాధించాలని పవన్ కళ్యాణ్ గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. తన స్టార్ క్యాంపెయినర్లతో ఒక దఫా ప్రచారం కూడా పూర్తి చేశారు. పవన్ పోటీ చేస్తున్న పిఠాపురం స్థానం పైన జోరుగా పందాలు జరుగుతున్నాయి. పవన్ మెజారిటీ పైన కూడా పందెం రాయిళ్లు భారీగా పందాలు కడుతున్నారు. అంతేకాదు, ఈసారి పులివెందుల్లో జగన్కి మెజారిటీ బాగా తగ్గుతుందని అంటున్నారు. మంత్రులుగా చేసిన వాళ్ళ సీట్లు గల్లంతవుతాయని, వైసీపీకి 50 లోపు సీట్లు వస్తాయని పందెం రాయిళ్లు పందాలు కాయడంతో వైసీపీ నేతల్లో నైరాశ్యం కనిపిస్తోంది. TDP అధినేత chandrababu naidu పోటీ చేస్తున్న కుప్పంలో భారీ మెజార్టీ కోసం డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ అవిశ్రాంతంగా పనిచేస్తున్నారు. ఈసారి 1,00,000 మెజారిటీ ఖాయమని శ్రీకాంత్ ధీమాతో ఉన్నారు. అంతేకాదు, తన ఓటుని, ఆధార్ కార్డు చిరునామాని కూడా ఎమ్మెల్సీ శ్రీకాంత్ కుప్పంకి మార్చుకున్నారు. ఏపీలో కాబోయే సీఎం చంద్రబాబు నాయుడికి ఓటు వేసే భాగ్యం తనకు కలుగుతుందని శ్రీకాంత్ ఆనందం వ్యక్తం చేశారు. ఎంత అధికార దుర్వినియోగం చేసినా, దాడులకు పాల్పడినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ క్యాడర్ బెదిరేది లేదని తమ లక్ష్యం 1,00,000 మెజారిటీ అంటున్నారు. కుప్పంలో చంద్రబాబు మెజార్టీ పైన ప్రముఖంగా పందాలు జరుగుతున్నాయి. మొత్తం మీద కీలక నియోజకవర్గాలపైన జరుగుతున్న పందాలతో ఏపీ రాజకీయాలు కాయ్ రాజా కాయ్ అన్నట్టుగా మారిపోయాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.